తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రేక్షకులకు ఈరోజు అగ్రికల్చర్ ఎందుకు గొప్పది అని ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఈ సృష్టిలో మీరు ఏ వస్తువునైనా తీసుకోండి, ఒక టేబుల్, ఓ పెద్ద చెక్కలోకి వెళ్ళి చిన్న టేబుల్ తయారవుతుంది. ఒక స్టీల్ ఫ్యాన్ అనుకోండి, ఓ పెద్ద స్టీల్ షీట్లోకి వెళ్ళి చిన్న ప్రోడక్ట్ తయారవుతుంది. ప్రతిదీ ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత మీరు మంచిగా నెమరేసుకొని చూడండి. ఏ వస్తువైనా జీవితంలో మనం చూస్తున్న సృష్టిలో పెద్దదాని నుండి చిన్నదవ్వడమే చూసాము. అగ్రికల్చర్ ఎందుకు గొప్పది అంటే, ఒక చిన్న విత్తనం, చింతగింజ ఇంత ఉంటుంది, అది ఒక వృక్షం అవుతుంది. అంటే ఈ సృష్టిలో చిన్న నుండి పెద్దగా అయ్యేది మానవ జీవితం తర్వాత చెట్లు, చేమలు చిన్న నుండి పెద్దగా అయ్యేది. అందుకే అగ్రికల్చర్కి ఒక ప్రత్యేకత ఉంది. సృష్టిలో ఇంకేదైనా చూపించండి, చిన్న నుండి పెద్దగా అయ్యేది only agriculture, only farming. So ఈరోజు ఈ చెట్టు కథ చెప్తా. 2016 జూన్ నాకు ఎట్లా గుర్తుందంటే, టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయిన 2 సంవత్సరాల తర్వాత ఈ చెట్లు నాటాను. శ్రీగంధము, మలబారు ఇవన్నీ. ఈ చెట్టు ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నంటే, అన్ని పని వాళ్ళు నాటారు, ఈ చెట్టు నేను నాటాను. అది నాటేటప్పుడు 6 సెంటీమీటర్లు, 6 సెంటీమీటర్ల మొక్క ఈడ పెట్టేటప్పుడు దాన్ని కాపాడుకుంటూ చూస్తున్నా. ఈరోజు కూడా దీన్ని ఇట్లా కౌగిలించుకొని చెప్పాలనిపిస్తుంది నాకు. ఎందుకు తెలుసా? అప్పుడప్పుడు మా లైఫ్ పార్ట్నర్ కూడా కుళ్ళు పడుతుంది, నాకంటే నీకు చెట్లే ముఖ్యమని. అది కరెక్ట్. ఇవి ఇచ్చిన ప్రశాంతత పక్షులకు నీడిస్తుంది, మనుషులకు ఆక్సిజన్ ఇస్తుంది. రేపు ఇది కటింగ్ అయిన రోజు నాకు ఆదాయం కూడా ఇస్తుంది. అంటే ఆ మొక్క పెట్టేటప్పుడు దాన్ని చూసి ఈరోజు ఇంత వృక్షమయ్యి దీన్ని ప్రతి వారం నేను ఫామ్కి వచ్చినట్టయితే ఈ చెట్టుని ముట్టుకుంది నేను ఉండా, ఈ ఆకులతో మాట్లాడంది ఉండా. మీకు తమాషాగా ఉండొచ్చు, చెట్లతో మాట్లాడడం ఏంటి ఆకులతో. 100% నిజమైన రైతు చెట్లతో మాట్లాడగలుగుతాడు. ఆకులతో దాని మూడ్ ఫీలింగ్ ఎలా ఉంది, హ్యాపీగా ఉందా, బాధగా ఉందా, దాహంగా ఉందా, ఒక రైతు నిజమైన రైతే కనుక్కోగలుగుతాడు. సామాన్యులం మనం చెట్టు నీడ ఉందా, కారు ఆపామా, బండి ఆపామా, నీడ తీసుకున్నామా, వెళ్ళిపోయాం. కానీ అది పక్షులకిచ్చే గూడు, మనకిచ్చే ఆక్సిజన్ ఇవన్నీ ఇస్తూ తర్వాత కటింగ్ రోజు చాలా బాధ అవుతుంది. ఈ చెట్టు కట్ చేయొద్దని నేను అనుకుంటున్నా, దాని మీద లాభం వద్దు, వీళ్ళ తోటి చెట్లతో లాభం తీసుకుంటా, కానీ దీన్ని మాత్రం నేను బ్రతుకున్నంత కాలం దీన్ని ఒక గుర్తుగా పెట్టుకోవాలనుకుంటున్నా. అంటే చెట్ల యొక్క ప్రత్యేకత చెప్పడానికి ఈ స్టోరీ చెప్పాను. This is my favourite favourite tree. ఒక విషయం మీ అందరికి గుర్తుంటే 20 ఏళ్ల క్రితం వరకు కూడా పంజాబ్ అంటే ప్రతి ఇంట్లో నుండి ఒకడు ఆర్మీలో ఉంటాడు, అదొక మన గర్వీకరం. కానీ ఈరోజు చూస్తే ప్రతి ఇంట్లో నుండి ఒకరు విదేశాల్లో ఉన్నారు. ఆ విదేశాలకు పంపడానికి పై చదువులకు కానీ దేనికైనా తల్లిదండ్రులు పడే పాట్లు, ఎడ్యుకేషనల్ లోన్ అని 7 లక్షల నుండి 14 లక్షలకు ఇల్లు మార్టిగేజ్ చేసి తిప్పలు పడి అవస్థలు పడి పిల్లల్ని విదేశాలకు పంపుతున్నారు. తల్లిదండ్రులకు ఆ ఇబ్బంది కలిగించొద్దు, ఎడ్యుకేషనల్ లోన్ వైపు పోకూడదు అంటే నేను ఒక చిన్న ఉపాయం చెప్తా. ప్రతి ఇంట్లో బ్యాక్ యార్డ్ ఉంటుంది, గేట్ పక్కకు ఉంటుంది, పిచ్చి మొక్కలు ఉంటాయి, అశోక చెట్లు అవో ఇవ్వో కాదు. ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉన్నారంటే 4 నుండి 6 శ్రీగంధం చెట్లు పెట్టండి. ఇవాళ ఎల్కేజీ ఉండొచ్చు, 6th class ఉండొచ్చు, 4th class ఉండొచ్చు. 15 సంవత్సరాల్లో ఒక్కొక్క చెట్టు 1.5 లక్షలకు తక్కువ ఇవ్వదు ఆదాయం. ఆ డబ్బుతో లోను లేకుండా విదేశాల చదువు చదివేటప్పుడు ఆ తల్లిదండ్రికి ఉండే ఆనందము, మీకున్న ధైర్యము ఎంత ఉంటుందో ఒక్కసారి ఇమాజిన్ చేయండి. దీనికి నేను ఒక కాన్సెప్ట్కు హర్ ఘర్ చందన్, హర్ ఘర్ చందన్. మొన్న MBU Mohan Babu గారి యూనివర్సిటీలో యాన్యువల్ డేకు నేను వెళ్తే 20,000 స్టూడెంట్స్కు నేను చెప్పిన సీక్రెట్ ఫార్ములా ఇది ఒకటే. ప్రతి ఇంట్లో రేపు పోయి 4, 6, 10 మొక్కలు పెట్టండి. పెట్టి అది మీ ఫారిన్ ఎడ్యుకేషన్కు, ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ పోయేటప్పటికీ ఆ చెట్టు నరికి దానికి వచ్చిన ఆదాయంతో మీరు శుభ్రంగా లోన్ లేకుండా పోవచ్చు. బ్యాంక్స్కు నచ్చకపోవచ్చు ఈ ఉపాయం నాది, వాళ్ళ బిజినెస్ దెబ్బతీయాలని కాదు, కాకపోతే అప్పులు కావద్దు. మా నాన్న టీచర్గా ఎన్ని అప్పులు చేసి మమ్మల్ని ఈ స్థాయికి తెచ్చిండో మాకు తెలుసు. అందుకు నేను ఒక స్లోగన్ ఏం పెట్టుకున్నా, హర్ ఘర్ చందన్. ప్రతి ఇంట్లో తులసి చెట్టు ఎలా ఉంటుందో అదే విధంగా 4, 6, 10 మీ స్థలాన్ని బట్టి నాటేయండి. రేపు నాటేయండి. ఈ ప్రోగ్రాం చూసినాక రేపు నాటండి. 15 సంవత్సరాలు చూస్తూ చూస్తూ పోతుంది, మీ ఎడ్యుకేషన్కి అది పనికి వస్తుంది. ఇదే నా సందేశం సుమన్ టీవీ ప్రేక్షకులకు. అది జరిగిన రోజు నన్ను కాదు పొగడవలసింది, సుమన్ టీవీని పొగడండి. ఈ అవకాశం సుమన్ టీవీ నాకు ఇవ్వడం, నా ఆలోచన విధానాన్ని మీ వరకు చేర్చే ఉపాధి కలిగించిన సంస్థ సుమన్ టీవీ. సో నేను అనేటి ఏంటంటే మీరందరూ హ్యాపీగా తల్లిదండ్రులకు భారం కాకుండా చదువుకొని హయ్యర్ ఎడ్యుకేషన్స్కు మీరు ఒక్క రూపాయి లోన్ తీసుకోకుండా శ్రీగంధం హర్ ఘర్ చందన్ ద్వారా మీరు చేసి పోండి. మీరు పెట్టేటప్పుడు ఏ సలహా కావాలో నన్ను అడగండి, నరికేటప్పుడు హార్వెస్టింగ్ అప్పుడు పర్మిషన్స్ ఏంటివి అడగండి, నేను దగ్గరుండి చేయిస్తాను. మీరు అనొచ్చు ఆ 15 సంవత్సరాలకు నేను ఉంటానా అని, నేను లేకున్నా మా సంస్థ ఉంటుంది. Sandalwood Society of India Telangana chapter చైర్మన్గా నేను లేకున్నా మా సంస్థ మాత్రం ఎప్పటికీ జీవిస్తుంది. ఆ సహాయం మీకు ఎప్పటికీ ఎల్లకాలం అందుతుంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.